Praise lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయము 3వ వచనంలో ఇలా రాయబడింది: చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల నా కృప చూపుచున్నానని ఇశ్రాయేలు ప్రజల గురించి యిర్మీయా ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని చేత ఏర్పాటు చేయబడిన జనం, ప్రత్యేకింపబడిన జనం. కానీ వారు దేవుణ్ణి మరి అనేక మార్లు విసర్జించారు. దేవుణ్ణి మరి దేవునికి విరోధులుగా మారిపోయారు పాపం చేస్తూ. అయినను దేవుడు వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. కారణం తెలుసా? ఆయన మారని దేవుడు, మరువని దేవుడు. మనుషులైతే కొంతకాలం ప్రేమిస్తారు, అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు, అవసరం తీరిపోయాక మర్చిపోతారు. కానీ దేవుడు ఎప్పుడు ప్రేమించే దేవుడు. ఈరోజు దేవుడు మనల్ని కూడా పాపం నుండి విమోచించి లోకం నుండి ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రేమ మన ఎడల అలాగే ఉంది. కారణం ఏంటో తెలుసా? ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు. ఈ లోకాన్ని, పాపాన్ని విడిచి మరి దేవుణ్ణి ప్రేమించుదాం, ఆయన్ను స్తుతించుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.